నమస్తే, welcome to Mega9 TV. This is Akshaya. Tollywood cine choreographer Shrashti Varma నోరు జారింది. తన సోషల్ మీడియాలో స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూలను ఉద్దేశించి అసభ్యకరమైన కామెంట్స్ చేసింది. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఇప్పటికే శ్రేష్ఠిపై కేసు నమోదు చేయాలని గుంటూరు జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షులు షేక్ కరీం పోలీసులను ఆశ్రయించారు. అసలు కరీం ప్రధాన డిమాండ్ ఏంటి? ఈ ఫిర్యాదు వెనుక జానీ మాస్టర్ హస్తం ఉందా? కరీంతో మా correspondent Venkatesh face to face.
Cine choreographer Sreshti వర్మపై గుంటూరు నగరంలో ఎన్ఎస్యుఐ నాయకులు కేసు నమోదు చేశారు. అసలు ఈ కేసు ఎందుకు పెట్టారు, దానికి గల కారణాలు ఏమిటి, వాళ్ళ థీమ్ ఏంటనే దాని గురించి ఎన్ఎస్యుఐ నాయకులు కరీం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి కరీం, శ్రేష్టి వర్మపై కేసు పెట్టడానికి గల ప్రధాన కారణం ఏంటి?
శ్రేష్టి వర్మ తన సోషల్ మీడియాలో మహాత్మా గాంధీ గారికి, జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారిని, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారిని అసభ్యకరంగా కించపరుస్తూ బాస్టెడ్ అని తిట్టడం, ఈ దేశానికి సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు, అదేవిధంగా వాళ్ళ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో నుంచి తొలగించాలి అనేటటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో దాన్ని కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ బృందం పక్షాన కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్రేష్టి వర్మను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మొన్న సోమవారం రోజున జరిగినటువంటి గ్రీవెన్సీ సమావేశంలో ఎస్పీ గారి కార్యాలయంలో వెళ్ళి శాంతియుతంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యూఐ పక్షాన ఏదైతే చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ గారిని కలవడం జరిగింది. కలిసి మా యొక్క కేసుని శ్రేష్టి వర్మ పైన ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ని నమోదు చేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది.
అయితే ఇటీవల జానీ మాస్టర్పై చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో మీరు కావాలని శ్రేష్టి వర్మ టార్గెట్ చేస్తున్నారని కొందరు భావిస్తున్నారు. దాని పట్ల మీరేమంటారు?
లేదు, నేను గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో కానివ్వండి, వేరే వేరే ప్రెస్లో కానివ్వండి వస్తూ ఉన్నాయి, అనేకమైనటువంటి కథనాలు వస్తూ ఉన్నాయి. అది మొత్తం అవాస్తవం. నేను ఈ భారతదేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహాయోధులు, అలాంటి మహాయోధులు గురించి ఎవ్వరు కూడా మాట్లాడినప్పటికి కూడా దానిపైన చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హక్కు ఉన్నటువంటి పరిస్థితి. ముందుగానే జానీ మాస్టర్ గారి గురించి షష్ఠి పైన గతంలో అనేకమైనటువంటి కథనాలు జరిగినాయి, అనేకమైనటువంటి కేసులు కూడా జరిగినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆ రోజు ఈ భారతదేశ ఆడబిడ్డగా మేము కూడా ఆ ఆడబిడ్డకి తోడుగుండాలి.
శ్రేష్టి వర్మకు కూడా న్యాయం జరగాలని చెప్పేసి గతంలో శ్రేష్టి వర్మ వెనుకుండి ప్రోత్సహించినటువంటి వ్యక్తులం. జానీ మాస్టరు షష్ఠి వర్మకి ఏమైంది పక్కన పెట్టేస్తే, అసలు ఈ విషయాన్ని దేశం గురించి, దేశంలో ఉన్నటువంటి మహాయోధుల గురించి, అదేవిధంగా గతంలో జరిగినటువంటి వివాదాలని రెండింటినీ కలపటం ఏమాత్రం సరికాదు. ఇది దేశం కోసం, దేశ ప్రజల కోసం ప్రాణాలు సైతం అర్పించినటువంటి మహాపిత మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా ఈ భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని గురించి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టడం వల్ల ఈరోజు బాధ్యత కలిగినటువంటి ఒక భారతీయ పౌరుడిగా ఈరోజు మా వంతున కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్ఏ బృందాన పక్షాన షష్ఠి వర్మ పైన కేసు నమోదు చేయడం జరిగింది. ఇటువంటి జానీ మాస్టర్ పైన, అదేవిధంగా మా పైన అసభ్యకరంగా, అదేవిధంగా వివిధ అనేకమైనటువంటి మాటలను మాట్లాడడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. బాధ్యత కలిగినటువంటి పోలీస్ అధికారులపైన మాకు నమ్మకం పూర్తి స్థాయిలో ఉంది కాబట్టి ఈరోజు శాంతియుతంగా వెళ్ళి మేము కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి ఆరోపణలు చేయడం కూడా సరికాదని మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మీరు పోలీసులు గుంటూరు జిల్లా కార్యాలయంలో ఆమె మీద కంప్లైంట్ చేయమని ఇప్పటికే 3 రోజులు అవుతుంది. ఇప్పటివరకు కంప్లైంట్ నమోదు అవ్వలేదు. దీని మీద ఏమన్నా అనుమానం ఏమైనా వ్యక్తం అవుతుందా మీకు?
అదే మేము సోమవారం రోజు వెళ్ళి గ్రీవెన్సీలో కంప్లైంట్ పెట్టడం జరిగింది. దాని తర్వాత మంగళవారం, బుధవారం 2 రోజులు కూడా అయిపోయింది. 3 రోజులు అవుతూ ఉంది. ఇప్పటికి కూడా దాని మీద తగినటువంటి చర్యలు తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. మేము ఎవరైతే ఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ గారు మీ పరిధిలో ఉన్నటువంటి సీఏ గారిని కలవమని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా వివిధ డిఎస్పీ గారిని కూడా కలవమన్నారు. మేము శాంతియుతంగా వెళ్ళి కలవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి సమాచారం కూడా లేదు. ఇప్పుడు దాకా ఆ షష్ఠి వర్మ పైన ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదని చెప్పేసి మేము 2 రోజుల నుంచి స్టేషన్ దగ్గరికి కూడా వెళ్తూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం. మేము దీనిపైన ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కఠినంగా చర్యలు తీసుకోకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ఎస్యు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దీనిపైన పూర్తి స్థాయిలో ఎస్పీ గారికి కూడా ఒకటే తెలియజేస్తూ ఉన్నాను. గతంలో మీరు చూస్తూ ఉంటే tdp ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి వ్యక్తులను దుర్భాషలాడుతూ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు గతంలో tdp అది ప్రతిపక్షంలో ఉన్నటువంటి tdp వాళ్ళపైన అనేకమైనటువంటి మాటలు అన్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే దుర్భాషలు ఆడారో వాళ్ళని తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్లు కట్టి వాళ్ళని జైల్లో వేస్తున్నటువంటి పరిస్థితి, కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే దీని పక్షాన పూర్తి స్థాయిలో అర్థమవుతూ ఉంది. ఈ దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేసి మనందరూ భారతదేశ ప్రజల కోసం ఇంత త్యాగం చేసినటువంటి మహానేతల గురించి స్పష్టంగా ప్రజలకు తెలిసే విధంగా శ్రేష్టి వర్మ అనేటటువంటి ఒక కొరియోగ్రాఫరు ఈ విధంగా తిడతా ఉన్నప్పటికి కూడా పోలీస్ అధికారులు దీనిపైన జోక్యం చేసుకోకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు సూటిగా అడుగుతూ ఉన్నాను, ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ గారి ఫోటో ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి మహాత్మా గాంధీ గారిని దుర్భాషలాడుతూ, బాస్టర్డ్ అని తిడుతూ, ఈ దేశానికి పట్టినటువంటి దరిద్రులు అని తిడుతూ, ఈ దేశాన్ని సర్వనాశనం చేశారనేటటువంటి కథనాలను డైరెక్ట్గా సోషల్ మీడియాలో తను పెట్టినప్పటికి కూడా బాధ్యత కలిగినటువంటి ఈ భారతదేశ పౌరులంగా మేము వెళ్ళి కంప్లైంట్ పెట్టినప్పుడు కూడా ఇప్పుడు దాకా చర్యలు తీసుకోకపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనిపైన అయితే చూస్తూ ఊరుకోము. మాకు శ్రేష్టి వర్మ పైన కంప్లైంట్ పెట్టి తగు చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్ఏ బృందం పక్షాన, గుంటూరు జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం.
అయితే సినీ కొరియోగ్రాఫర్ శ్రేష్టి వర్మపై ఖచ్చితంగా చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసేందుకు ఎన్ఎస్యుఐ సిద్ధంగా ఉందని చెప్పి చెప్తున్నారు. కానీ మరోవైపు రాష్ట్రంలో పలు నేతలపైన ఎవరైనా దుర్భాషలాడితే వెంటనే పోలీసులు స్పందించి వెంటనే కేసులు నమోదు చేసి వారిని అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెడుతున్నా కూడా ఒక దేశానికి గతంలో సేవలు చేసినటువంటి మహాత్మా గాంధీ మరియు తొలి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి శ్రేష్టి వర్మపై ఇంతవరకు పోలీసులు కూడా చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరంగా ఉందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో వెంకటేష్, Mega9 TV, Guntur.